ఇప్పుడు ప్రస్తుతానికి శ్రీకూర్మం వచ్చాం. ఈ శ్రీకూర్మంలో మనం చూడదగ్గది ఈ ఎంట్రన్స్ తాలూకు ఆర్చ్ ఒకసారి చూపిస్తాను మీకు. ఈ శ్రీకూర్మం గుడి ముందు రోడ్లోనే ఒక చిన్న ఆర్చ్ ఉంటుంది. ఈ ఆర్చ్ మీద స్వామివారు అంటే క్షీరసాగర మథనంలో ఈ కూర్మావతారం ధరించి ఆయన ఏం చేశాడంటే మందర పర్వతం కింద పడిపోకుండా సముద్రాన్ని క్షీరసాగరాన్ని మథిస్తున్నప్పుడు మందర పర్వతం కింద పడిపోకుండా ఆయన కింద నుంచి కాశాడు అన్నమాట. అలా ఒకేసారి క్షీరసాగర మథనంలో అది అయిన తర్వాత రాక్షసులు ఇందులోంచి అమృత భాండం ఉద్భవించిన సమయంలో రాక్షసులు దేవతలు కలిపి కొట్టుకుని ఇది మాది అంటే మాది అనుకుని కొట్టుకునే టైంలో అప్పుడు మళ్ళీ తిరిగి ఆయన ఏం చేశాడంటే మోహిని అవతారం ఎత్తి ఈ మోహిని అవతారంలో మోహిని అవతారంలో వచ్చి ఈ రాక్షసులకు మోహం ఆవరింపజేసి వాళ్ళందరినీ కూడా పడుకోబెట్టి దేవతలకి ఈ యొక్క అమృతాన్ని పంచాడు. ఆ సమయంలో పుట్టిన ఈ శ్రీకూర్మ అవతారం తాలూకు ఇది విశిష్టత అనేది ముందుకెళ్ళి చెప్తాను. ఈ శ్రీకూర్మంలో మొట్టమొదటిగా కనిపించేది శ్రీ ప్రాత సిద్ధ పాతాళ సిద్ధేశ్వర స్వామి దేవాలయం. ఇది ఇది శివాలయం, శ్రీకూర్మంలో ఉంటుంది. దాటొచ్చిన తర్వాత ఇది శ్రీ కూర్మనాథ స్వామి వారి దేవస్థానం. ఇది గుడి చాలా పాతది. దీని ప్రాశస్త్యం అది కూడా ఒక్కొక్కసారి లోపలికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను మీకు. ఇది చాలా పురాతనమైన గుడి అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ ఈ గుడిలో కొన్ని చూసారా, ఇవన్నిటినీ కూడా ఇలాగా రాజులు, అప్పట్లో రాజులు ఇక్కడ దీని తాలూకు ప్రాశస్త్యం అది కూడా దీనికి ఎప్పుడు చేశారు, ఎలా చేశారు అనేది అంటే వివరించి పెట్టారు. ఇది మనకు చదువుకోవడం రాదు కానీ మీరు చూడొచ్చు. ఈ గుడి సముదాయం ఇలా ఉంటుంది. ఇలా వస్తే కనుక ఇది చూడండి, పురాతనమైన గుడి కనుక మీకు ఇవన్నీ కూడా కనిపిస్తుంటాయి. ఇక్కడ చూసారా, ఇదంతా కూడా ఇలా అందంగా దశావతారాలు ఇందుమే చెక్కారు స్వామివారికి. నరసింహావతారం, పరశురామ అవతారం, కల్కి అవతారం. ఇక్కడతోటి ఇది లాస్ట్. ఇది స్వామివారి ధ్వజస్తంభం. ఇది ఇంకా లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. ఇది ఒక మండపం ఒకటి కట్టారు. ఇందు మీద కూడా చాలా చోట్ల ఇది దాన్ని ఏంటంటారంటే రాజులు వేయించినటువంటి శాసనాలు ఉన్నాయి. ఇది పెద్ద పుష్కరిణి స్వామివారిది. ఈ దీన్ని శ్వేత పుష్కరిణి అంటారు. ఇవన్నీ కూడా ఇంకా మీకు వివరంగా ముందు ముందు చెప్తాను ఒకసారి. చాలా బాగుంటుంది శ్వేత పుష్కరిణి. మధ్యలో చూసారా స్వామివారి దీన్ని ఒక గుడిలాగా. అక్కడ ఏంటంటే కొన్ని కొన్ని సమయాల్లో అక్కడికి వచ్చి ఈ దీపాలు అవి వెలిగించడం అవి చేస్తారు. తెప్పోత్సవాలు అవి కూడా జరుగుతాయి ఇక్కడ.
ఇది గుడి తాలూకు ఎంట్రన్స్, ధ్వజస్తంభం. పై వరకు కూడా చూద్దాం ఒకసారి. చూసి అందరూ దండం పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ ఏంటంటే పంచలింగ క్షేత్రాలు, అష్టతీర్థాలతోటి సుమారు ముప్పై కిలోమీటర్ల వ్యాపించి ఉన్న శ్రీకూర్మ క్షేత్రంలో అత్యంత పవిత్రమైనది శ్వేత పుష్కరిణి. అంటే అది మనం ఇప్పుడు చూసాం కదా, ఇదనమాట. ఈ శ్వేత పుష్కరిణి ఏదైతే ఉందో, ఈ శ్వేత పుష్కరిణికి శ్రీ మహావిష్ణువు యొక్క ఏర్పడిన ఈ పుష్కరిణి నుండి గరుడు వాహనంపై కూర్మాసనస్థయ్యి వరద అభయ ముద్రలతో ఉద్భవించి ఇచ్చట కొలువై ఉన్నది. ఈ పవిత్ర పుష్కరిణి అడుగు భాగమున మృతికారూపం లభించున్నది. మృతిక అంటే చిన్నది మట్టి అనమాట. అది తీసుకుని ఇది చేసి పెడతారు. ప్రతి సంవత్సరం మాఘ శుద్ధ చతు చవితి నాడు వారణాసి నుండి గంగాదేవి అంతర్వాహినిగా ఈ పుష్కరిణి చేరి స్నానం ఆచరించి భక్తులు తన యందు విడిచిన పాపములను ప్రక్షాళన చేసుకుని చేసుకొనునని పురాణ వచనము. శ్రీకూర్మ క్షేత్రంలో వారణాసి, గయా, పూరి క్షేత్రములలో వలె పితృకార్యములు కూడా జరిపించడం వలన మోక్షము కలుగునని నమ్మకము. అది ఇక్కడ కూడా పితృకార్యాలు చేస్తారు. ఎవరైనా చేయించుకోగలిగిన వాళ్ళు ఉంటే అలా చేయించుకోవచ్చు. ఇక్కడ స్వామివారిది ఒక చిన్నది ఈ పుష్కరిణి పక్కనే ఒక చిన్న గుడి. ఈయన అంటే ఈ పుష్కరిణి రక్షకుడిలాగా ఒక ఇది చేసి పెట్టారనమాట. ఒక తాబేళ్ల పార్క్ని స్వామివారి దీనికి సింబాలిక్గా ఉండేలాగా తాబేళ్ల పార్క్ నక్షత్ర తాబేళ్ళని తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. ఇవన్నీ మీరు రాళ్ళు అనుకుంటున్నారేమో, ఇవన్నీ తాబేళ్లే. చూడండి జాగ్రత్తగా. కనిపిస్తుందా? కదులుతుంది అలా అనమాట. అలా మెల్లిమెల్లిగా కదులుతుంటాయి. ఇది దీనికోసం చూడండి, ఇవన్నీ అవే. ఈ రాళ్ళు రాళ్ళు అనుకుంటున్నారేమో మీరు, ఇవేవి రాళ్ళు కాదు. ఇంకా కూడా ముందుకెళ్ళి చూపిస్తాను మీకు. ఇందులో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి నక్షత్ర తాబేళ్ళు ఉన్నాయి, తర్వాత అలాగే నాలుగు రకాలైనటువంటి చిన్న చిన్న చిప్పల్లాగా ఇది చేసుకొచ్చి ఉన్నది ఉంది. ఇవి చూసారా, ఇవన్నీ కూడా చూడండి. ఈ తాబేళ్ళ పార్కులు ఇవన్నీ కూడా తాబేళ్ళే కదులుతున్నాయి చూసారా, మెల్లిగా చూడండి అలా కదులుతుంది. ఇదిగో కడుపు నిండిపోయి వీటికి ఏం చేయాలో తెలియక ఇది చేసుకొస్తుంది. చూడండి, చిన్న బుల్లి తాబేలు చూసారా, బుల్లి తాబేలు కనిపించింది కదా. వీటిని ఇంతకుముందు ఓపెన్గా ఉంచేవారు. ఇప్పుడు ఏంటంటే ఎలా వస్తే కానీ జనాలు అందరూ రకరకాల ఫీడింగ్స్ అవి చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని చెప్పేసి అని ఇప్పుడు వీటి ఆరోగ్యం అది పాడవుతుందని చెప్పేసి అని మెల్లిగా వదిలేసి వాటిని అలా చుట్టూ దడి కింద కట్టించారనమాట. ఇలా ఏదో వాటికి ఇది వేస్తారు, మేత అదిని తింటాయి. ఇక్కడే వీటి సంతాన వృద్ధి చేస్తూ ఇవి నాకు తెలిసి ఇంతకుముందు ఒక పది పన్నెండు ఉండేవి, ఇప్పుడు దాదాపు నాకు తెలిసి ఉండే రెండు వందలు ఉన్నాయి.
ఇది స్వామివారిది పశ్చిమాభిముఖుడే ఉంటాడు. అంచేత ఏంటంటే ఇటు పక్కకి పశ్చిమంగా ఉన్న శిఖరం, పైన మండపం, ఈ చుట్టూ ఉన్నది ముందు తీసి చూపిస్తున్నాను మీకు. ఇది కూడా ఇక్కడ ఉంది. వాహనాలు, స్వామివారికి వాహనం, గజవాహనం. శ్రీకూర్మంలో గుడికి ఎందుకు ఇలా సున్నం కింద కట్టారు, సున్నం ఇది చేశారు ఈ రాతి గోడలు అన్నిటికీ అని చెప్పేసి అని నేను అనుకుంటున్న చూస్తున్న తరుణంలో నాకు తెలిసింది ఇక్కడ ఉన్న వాళ్ళ లోకల్లో ఉన్న చేసి చెప్పిన దాని ప్రకారం దీని మీద దాదాపు పదిహేడు పద్దెనిమిది సార్లు ఇందులో సంపద దోచుకోవడానికి ఢిల్లీ సుల్తాన్లు అంటే మొఘల్ చక్రవర్తి అయినటువంటి ఔరంగజేబు ఇలాంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ దీన్ని దోచుకోవడానికి వచ్చినప్పుడు దీన్ని ఏం చేశారటంటే తెల్లటి సున్నం వేసి గుట్ట అని చెప్పి భ్రమింపజేశారట. భ్రమింపజేస్తే వాళ్ళు దూరం నుంచి చూసి ఇదేదో గుట్ట ఇక్కడ ఏమీ లేదు, అనవసరంగా ఇటు వస్తున్నామని చెప్పేసి అని వెళ్ళిపోయారట. దాన్ని ఆ విధంగా కాపాడుకున్నా కానీ ఈ రోజు కూడా ఇంకా సున్నం తాలూకు ఆనవాళ్ళు ఇక్కడ ఉండిపోయింది. ఇవి తాబేళ్ళ కోసం పెట్టిన ఆహారం అన్నమాట. ఇది ఇది ఇవన్నీ దాచి పెడుతున్నారు. వాటికి ఏంటంటే మెల్లిమెల్లిగా ఆహారం పెడతారు. ఇవి వేడిని ఏమాత్రం తట్టుకోలేవు, అందుకోసం అని చెప్పేసి అని ఇలా చల్లదనాని కోసం అని చెప్పేసి అని వచ్చేస్తున్నాయి అటు ఇటు. ఇక్కడ తాబేలు చూసా ఆకులు అవి ఎలా తింటున్నాయో. ఇలా చూస్తే ఇక్కడ ఒక జమ్మి చెట్టు ఉంది, చుట్టూ ప్రాకారం చెప్పాను కదా మీకు. ఇక్కడ సున్నం అది వేసి దీన్ని ఒక గుట్ట అని చెప్పేసి అని భ్రమింపజేశారు వాళ్ళతో తెలియకుండా ఉండడానికని. ఇక్కడ నిత్యాన్నదానం ఉంది, హాయిగా స్వామివారికి ప్రసాదం జరుగుతుంది శ్రీకూర్మంలో. ఇంకా చిన్నది మురుగునీటి వ్యవస్థ కోసం అని చెప్పేసి అని చేస్తున్నారు ఈ గిన్నెలు అవి కడిగినప్పుడు. అలాగే ఇక్కడ దశావతారాలది పూర్తిగా ఏం చేశారంటే స్వామివారికి అన్ని రకాల మొత్తం విగ్రహాలు చెక్కి పెట్టారు. ఒక్కొక్కటి చూడండి, ఇవి వీళ్ళని బట్టి మీరు ఆ కింద చదువుకోండి, అలా పాస్ చేసుకుని చూడండి. ఇది మూడవది వరహావతారం. ఈ వరహావతారంలో కూడా మీకు కిందన శ్లోకాలు చూసుకోవచ్చు. నాలుగవది నృసింహావతారం, దీన్ని నరసింహావతారం అని అనుకో అంటారు. ఈ కింద ఉన్న శ్లోకాలు పఠించడం వలన ఏ శాంతి కలుగుతుంది అన్నది కూడా ఇక్కడ వాళ్ళు ఇందులో రాసి ఇచ్చారనమాట. ఈ శ్లోకాలు అటువంటి బాధలు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నిత్యం పఠించుకోవడం వల్ల ఇబ్బందులు తగ్గుతాయి. చూసారా, మంచి అరటి పళ్ళు అవి కూడా ఇది చేసుకొచ్చింది పరశురామ అవతారం. ఈయన దానికి కూడా ఈ గ్రహశాంతి గ్రహపీడ ఏమీ లేకుండా ఉండేలా చేశారు. రామావతారం. ఎనిమిది బలరామ అవతారం.
తొమ్మిది కృష్ణ అవతారం, పది కల్కి అవతారం. ఇది అయిన తర్వాత ఇక్కడ పూజ కోసం నందివర్ధన మొక్కలు అవి పెంచారు చుట్టూ. ఇది గుడి. ఇతల పక్క నుంచి ఇలా ప్రదక్షిణ చేసుకోవడానికి స్వామి వీలుగా స్వామివారికి ఇది చేసి పెట్టారనమాట ఇక్కడ. ఓకే, ఈ శ్రీకూర్మంలో పైకి కనిపించేదంతా కొత్త ఆలయం. ఇది ఈ సున్నం వేసింది ఇదంతా కూడా ఏంటంటే పాత ఆలయం. దీని మీద మీకు చెప్పాను కదా ఇంతకుముందు చెప్పినట్లుగా ఇందులో శాసనాలు వేసి ఉంటాయి. దగ్గరికి వెళ్ళి చూస్తే కొంత కనిపిస్తుంది, కొంత పాడైంది. చూడండి, ఇవి రాసినవి. ఇప్పుడు ఇదంతా కొత్తగా కట్టిన ఆలయమే. పైనంతా మండపాలు అవి కూడా ఏంటంటే ఇంతకుముందు పాత ఉండేవి పాడైపోయాయి అని చెప్పేసి అని తీసి ఇచ్చేశారు. అప్పటి ఈ శాసనాలు ఇవి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఇక్కడ రాశారు. కానీ ఇవన్నీ మనకు అర్థమై ప్రస్తుతానికి మనం చదివిన బోయందునైనా కొమ్మన బోయందును ఇక జనాంతర గోచర సంభవం కొనగా తెలియట్లేదు, ఇది పూర్తిగా చదవలేకపోతుంది. అలా ఈ చుట్టూ కూడా ఏంటంటే మండపాన్ని ఇది చేసుకొచ్చారు. ఇక్కడ ఇంకొక విశేషం ఏంటంటే ఈ స్వామివారికి ముందు ధ్వజస్తంభం చూపించాను కదా, అది కాకుండా లోపల ఆలయం లోపల పశ్చిమాభిముఖుడైనటువంటి స్వామివారు ఉంటారు. ఇక్కడ మూల విరాట్లను తీయకూడదు. ఇది ఆదిశేష అవతారం. ఈ గుడి లోపల స్వామివారు కొన్ని మిలియన్ ఇయర్స్కి ముందు ఇది చేసుకొచ్చింది. దాని చేత దీన్ని ఆది శ్రీ ఆది కూర్మం అని చెప్పేసి అని అంటారు. ఇంకా కూడా విశేషం మీకు ముందుకెళ్ళి చూపిస్తాను. ఇది రెండోది అనమాట. ఇది ధ్వజస్తంభం. ఇది చిన్నజీయర్ స్వామి గురించి. ఇది వీడియో పెద్ద అయిపోతుంది కనుక నేను చూపించలే, ఒకసారి చూసి దీన్ని పాజ్ చేసి చదువుకోండి. దీన్ని శ్రీరామ స్తూపం అన్నారు. చిన్నజీ త్రిదండి జీయర్ స్వామి వారి గుర్తుగా దీన్ని నిర్మించారు ఇక్కడ శ్రీకూర్మంలో. ఇక్కడ లోపల పక్క చెప్పాను కదా, నాలుగు పక్కల ఇలా ఇది ఉంది చూడండి. ఇంకా పాత గుడి కట్టిన దాని తాలూకు ఆనవాళ్ళ దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఈ రెండు ధ్వజ స్తంభాలను ఎందుకు పెట్టారంటే ఈయన పశ్చిమాభిముఖుడైనటువంటి స్వామి కనుక పశ్చిమ అభిముఖంగా పెట్టారు. తూర్పు వైపును కూడా ధ్వజస్తంభం ఉండాలని ఒక నియమంగా తూర్పు వైపును కూడా పెట్టారు. అంచేత రెండు ధ్వజస్తంభాలు ఉంటాయి ఇక్కడ. అలాగే ఇక్కడ పశ్చిమాభిముఖ పశ్చిమ తీరంగా గరుత్మంతుడిని కూడా ఇక్కడ ప్రతిష్ఠించారు. ఎందుకంటే స్వామివారు ఈయనకి ఎదురుగుండా ఉంటారు అక్కడ. ఇటు ఇటు పక్క గోడ కట్టి ఉంది, అయినప్పటికీ కూడా ఇక్కడే పెట్టారు. ఎందుకంటే ఇంత పురాతనమైనటువంటి గుడి ఇది పాడవడం వల్ల మళ్ళీ కొత్తగా కట్టారు. కానీ ఈ కొత్తగా కట్టినప్పుడు కూడా చూడండి అందంగా నీట్గా తీర్చిదిద్ది ఈ శిలలన్నింటినీ కూడా చాలా దీంతో ఇచ్చేసారు. ఈ శిల ఇలా పెట్టారు అని చెప్పేసి అని అనుకోకర్లేదు. వీటిలన్నిటికీ కూడా ఏంటంటే కొంత దీని వెనకాల కొంత భావం ఉంటుంది. ఆ భావం కొంతమంది ఈ శిల్పులకు కానీ లేదంటే ఇలాంటి ఆర్టిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి మాత్రం స్కల్ప్చర్స్, సారీ ఆర్టిస్టులు అన్నాను, స్కల్ప్చర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు ఇలాంటివన్నీ చేసి పెట్టడం. చూసారా, స్త్రీమూర్తి ఏనుగుని నడుపుతోంది అదనమాట. ఇక్కడ చూసారా, ఇవన్నీ దిక్పాలక మూర్తులు అంతా కూడా బాగా మళ్ళీ కూడా కట్టింది కూడా బాగా కట్టారు దీన్ని. బయట నుంచి చూస్తే కానీ ఇది బంగారం రంగులో ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇవి శివలింగాలు గోడలో ప్రతిష్ఠించారు. వంద శివలింగాలు ఇవి. దిక్పాలకుల్ని వాళ్ళని గుర్తించడం కోసం వాళ్ళకి స్పెషల్గా రంగులు కూడా వేశారు. చూసారా, ఈ గుళ్ళో ఉపగుళ్ళు అయినటువంటిది ఇది భాష్యకారుల సన్నిధి. అప్పట్లో భాష్యకారుల సన్నిధి ఎంత పాతమైనటువంటి ఈ గుడి అంటే ఆలోచించండి. అది ఈ విధంగా ఇలాగా తీసుకుని వెళ్ళొచ్చు. అంటే గుడి లోపల మూలమూర్తులను తీయొద్దని చెప్పేసి నేను తీయలేదు. ఈ స్వామివారికి చందనం అరగ తీసే సాన. అలాగే ఇక్కడ కూడా ఏంటంటే ఇవన్నీ చెక్కారు. కిందన చెక్కిన వాటిని చేస్తాను. వీటికి ప్రతిరోజు ఈ యొక్క ఈవిడ లక్ష్మీదేవి, వినాయకుడు, కలికి అవతారమూర్తి, శ్రీ విష్ణుమూర్తి, నిరృతి దిక్పాలకమూర్తి, శ్రీ బలరామమూర్తి, శ్రీ రామ లక్ష్మణమూర్తులు, దుర్గాదేవి. ఈ గుడి మనకి సాయంత్రం ఏడు వరకు తెరిచే ఉంటుంది. ఇది ఎప్పుడైనా చేయొచ్చు. అలాగే నిత్యాన్నదాన భవనం ఉంది. అన్నం మధ్యాహ్నం సమయానికి వస్తే కానీ భోజనం దొరుకుతుంది. స్వామివారి ప్రసాదంగా సేవ స్వీకరించండి. అక్కడ ఎంతో కొంత మీ ఈ శక్తి అనుసారం ఆయన అక్కడ కొంత ఇది సమర్పించండి. ఏంటంటే కానుక సమర్పించండి. మా పిల్లలు కూడా వచ్చి దర్శనం చేసుకున్నారు స్వామివారిది. ఇక మా మిస్సెస్ కూడా ఇక్కడికి వచ్చి చూస్తున్నారు అంతాను. స్వామివారి ఉయ్యాల సేవల కోసం చేసిన ఉయ్యాలలు. అలాగే ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఇక్కడ తెల్లవారుజామున మూడున్నరకి స్వామివారికి అభిషేకం జరుగుతుందట. ఆ టైంలో మీరేంటి పంచామృతాలు తెచ్చి ఎవరైనా సరే ఇక్కడ ఇది చేసుకొచ్చి పూడుకుంటే సకల గ్రహ దోష నివారణార్థం ఇక్కడ జరుగుతాయి. అంచేత ఏంటంటే అక్కడ ఇది చేసుకోండి. ఎందుకంటే విష్ణుమూర్తి ప్రతి కష్టాన్ని కూడా ఆయన యొక్క మూపురం మీద మోస్తూ అందరి కష్టాలు తీరుస్తాడు. ఎందుకంటే అలనాడు దేవతలకి వచ్చిన అమృతం కూడా ఈయన కష్టమే కదా మరి.
ఇవన్నీ స్వామివారి వాహనాలు, అశ్వవాహనం
పెయింటింగ్స్ మనం లేపాక్షిలో చూసాం.
చేస్తారు ఇవన్నీ. ఇంకా నాగవాహనం, గరుడ వాహనం, మయూర వాహనం, తర్వాత వీరు ఆంజనేయుల వారు అనుకుంటాను, ఆంజ హనుమత్ దీని వాహనం, చిన్న రథం స్వామివారి కోసం. ఇంకా చూసారా ఇవన్నీ ఈ ప్రాచీన సంపద అంతటిని కూడా అతి జాగ్రత్తగా దాచిపెట్టారు. ఎప్పుడో పూర్వకాలంలో చేసిన వాటిని అన్నింటినీ కూడా చెక్కతో చేసింది ఇది. ఈ గుడి లోపల చూసారా, పదకొండవ శతాబ్దం నుండి మార్గ పదిహేడవ శతాబ్దం మధ్యలో, అంటే దాదాపు ఆరు వందల సంవత్సరాలు మహమ్మదీయుల దండయాత్రలో పాక్షిక దెబ్బతిన్న శిల్పమును ఈ స్తంభంపై చూడవచ్చును. ఇది ఇదనమాట ఆ పైది. అది ఇదంతా ఇక్కడ ఏవో రాశారు. ఈ భాష మనకి అర్థం కావట్లేదు, ఇప్పుడు మనం చదవలేకపోతున్నాం. సరే, ఈ పాతది ఇదంతా కూడా కొత్తగా కట్టిన దానికన్నా పైన దానికి సపోర్ట్గా ఇక్కడ కట్టారు ఇవన్నీ శిల్పాలు ఇవన్నీ. ఇదంతా కొత్త కట్టడాలు, ఈ పైన ఉన్నది పాతది. వైష్ణోదేవిలో మాత్రమే ఉండే వైష్ణవిదేవిని దుర్గాదేవి, వైష్ణవి దుర్గాదేవి అంటారు ఆవిడ అక్కడ. తర్వాత ఏంటంటే ఇక్కడ రెండు చోట్ల మాత్రమే ఇవన్నీ మీరు చూడొచ్చు. అప్పట్లో ఇది చేసుకొచ్చింది చూసారా, ఇదేమో కొత్తగా కట్టిన స్తంభం, ఇది పాత స్తంభం, దాన్ని అలాగే ఉంచారు ఏమాత్రం తేడా లేకుండా. సున్నం కొట్టడం అనేది మీకు కనిపిస్తుంటుంది. ఇలా అప్పట్లో తీసిన దాని తాలూకు ఇదంతా కూడా ఈ భాషలో ఉంది. ఈ తర్వాత మీరు ఒకసారి చూసుకోండి. ఇది ఆళ్వార్ల సన్నిధి అన్నమాట, దాని మీద రాసింది ఇది. ఇది శ్రీకూర్మంలో ఈ ఈశాన్య మూల ఇక్కడి నుంచి జాగ్రత్తగా తీసుకుని వస్తే కాశీకి వెళ్ళడానికి తోవ ఉండేది. ఇది ఆ సొరంగ మార్గం, తర్వాత మూసేశారు అని చెప్పేసి అని రాసి పెట్టారు. ఇదే కాశీ ద్వారం అన్నమాట. ఈ కాశీ ద్వారం ఇక్కడి నుంచి సొరంగ మార్గం ఉండేది. ఇది ఇది ప్రస్తుతం మూసివేయబడింది అని చెప్పేసి అని పెట్టారు. ఇది పురాతనమైనటువంటి ఈ చెక్క, ఈ వాతావరణం అంతా తెలుస్తుంది. ఇంకొంచెం చూపిస్తాను మీ దగ్గరికి వెళ్ళి. ఈ కాశీ ద్వారాన్ని మీకు చెప్పాను కదా, చూడండి. ఇలా చూస్తే అంటే పూర్తిగా దగ్గరికి వెళ్తే కానీ కష్టం, కానీ లోపలికి ఇంకంత మించి సొరంగం ఉందా లేదా అన్నది చెప్పగలను. ఇదన్నమాట ఇలాగా లోపల. ఇంకా ఈ సొరంగం అది అక్కడి నుంచి ఎలా ఉంటుంది అది. ఇక్కడ చైతన్య ప్రభుపాదుల ఉన్నటువంటి భక్తులు, కృష్ణ భక్తులు అందరూ చూసారా, గానం చేస్తున్నారు శివుడి కోసం, కృష్ణుడి కోసం అని చెప్పి. అలాగే అనేక లక్షల సంవత్సరముల పూర్వం స్వయంభూగా వెలిసిన శ్రీ కూర్మనాథుని స్వామి నిజస్వరూపం ఇదనమాట. లోపల ఇలాగే కనిపిస్తుంది మనకి. మూల విరాట్ మనం ఫోటో తీయొద్దని అనుకున్నా కానీ వాళ్ళు అప్పట్లో తీసి పెట్టారు, అది మనం చూపిస్తున్నాం.
దశావతారంలో రెండవది అయినటువంటి శ్రీకూర్మం కూర్మ రూపంలో శ్రీహరి దర్శనమిచ్చే దివ్యక్షేత్రం. ప్రపంచంలో ఇది ఒకటే అత్యంత పురాతనమైన కనుక ఇది ఆది కూర్మక్షేత్రం అని దీన్ని పెద్దలు అంటారు. శ్వేత మహారాజు అని చెప్పి ఒక మహారాజు తపస్సు చేస్తే శ్రీహరి కూర్మావతారుడే స్వయంభూగా ఈ క్షేత్రంలో వెలిశాడని చెప్పేసి అని అంటారు. ఈ స్వామి చతుర్ముఖ బ్రహ్మ స్వయంగా వచ్చి గోపాల యంత్రంతో ప్రతిష్ఠించాడు అని ప్రతీతి. ఈ క్షేత్రమందు శ్రీ కూర్మనాథుడు శంకుచక్రములు సాలగ్రామాలను ధరించి పశ్చిమాభిముఖుడై ఉండుట అత్యంత విశేషం. ఈ కారణం వలన ఇక్కడ మరే దేవాలయం ముందు లేని విధముగా తూర్పు పడమర దిక్కుల్లో రెండు ధ్వజస్తంభములు ఉండుట విశేషం, మీకు ఇంతకుముందు చూపించినట్టుగా. ఈ క్షేత్రం మరి యొక్క విశేషము శ్వేత పుష్కరిణి. దీన్ని సాక్షాత్ శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంచే ఏర్పరిచాడట. అలా ఏర్పడిన బిలమార్గంచే శ్రీ మహాలక్ష్మి గరుడ వాహనంపై వచ్చి శ్రీ కూర్మనాయకిగా ఇచ్చట పూజలు పూజలు అందుకొనుచున్నది. భక్తుల పాపములు ప్రక్షాళన చేయు గంగాదేవి ఈ బిల మార్గం ద్వారా ప్రతి మాఘశుద్ధ చవితి రోజున వచ్చి ఈ పుష్కరిణిలో స్నానమాడి ఆ పాపములను ప్రక్షాళన చేసుకొని ఇచ్చట కలిపిన పితృదేవతల అస్థికలు కొన్నాళ్లకు సాలగ్రామములుగా మార్పు చెందిన ఈ స్వామి ప్రసాదం సేవించడం వలన తిలోత్తమ భక్తి పరవశ పరవశరాల శుభాంగునకు శత్రువుల నుండి విజయం లభించిన వాసుదేవుని భక్తునకు కుష్ఠరోగం నయమాయను. ఈ పుణ్యక్షేత్రంలో లవకుశులు, బలరాముడు, దూర్వాసుడు, శంకరాచార్యులు, శ్రీ రామానుజాచార్యులు, శ్రీ నరహరి తీర్థులు, శ్రీ చైతన్యపాదులు వంటి ఎందరో మహానుభావులు దర్శించుకున్నారు. ఇంతటి ప్రాశస్త్యం కలిగిన దేవాలయాన్ని కొన్ని వందల ఏండ్ల క్రిందట విదేశీయుల దండయాత్రల నుండి కాపాడుకున్నట్టుకు సున్నం గుగ్గిలం కలిపి పూతగా వేసి ఆలయం ఒక గుట్టగా భ్రమింపజేశారట. అనంతర కాలంలో ఆ పూతను తొలగించిన ఈనాటికి ఆ ఆనవాళ్లు ప్రాకారం పైన ఉన్న శిల్పాలపై గోచరిస్తాయి. శ్రీ కూర్మనాథుని దర్శనం అభివృద్ధికరం, ఐశ్వర్యకరం, ఆరోగ్యప్రదం మరియు శనిదోష నివారణకు మార్గం. ప్రపంచంలోనే ఏకైక ఈ క్షేత్రం అనేక లక్షల సంవత్సరములకు పూర్వముదని, కాలగతిలో శిథిలమైన ప్రతిసారి నూతన నిర్మాణం జరిగినదని, దేవాలయ ప్రస్తుత ప్రాంగణం సుమారు ఏడు వందల సంవత్సరములకు పూర్వముదని తెలుస్తోంది. శ్వేతాచల శ్వేతాచల నివాసాయ శ్రితాభీష్టప్రదాయని శ్రీమతే కూర్మనాథాయ నిత్యశ్రీ నిత్యమంగళం. శ్రీ కూర్మనాథ పునర్దర్శన ప్రాప్తి స్వస్తి. ఇది ఆఖరిగా మళ్ళీ వచ్చిన మార్గంలోంచి బయటకు వెళ్తున్నాం మనం. ఇదే ద్వారంలో చూపించినటువంటి శ్రీ కూర్మనాథుని ఆలయం. ఇంతటితో ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నాను నేను. మీరందరూ దీన్ని పూర్తిగా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. ఎందుకంటే ఇంత చరిత్ర ఇంత విధానంగా ఎవరు కూడా అంటే ఏ వీడియోలను చెప్పరు. ఎక్కువై ఉండొచ్చు ఒక ఇరవై నిమిషాలు, కానీ పూర్తిగా చూడండి. ఇక్కడికి వచ్చి వెళ్ళడానికి ఒక రోజు కన్నా కూడా ముందుగా విషయం తెలుసుకున్న తర్వాత వస్తే కానీ మీకు ఇంకా బాగుంటుంది కదా. శ్రీకూర్మంలో పాతాళలింగేశ్వర స్వామిని దర్శిద్దాం రండి. ఎందుకంటే ఇది చాలామందికి ఈ గుడి గురించి ఐడియా ఉండదు, తెలియదు అనమాట. అంచేత ఒకసారి ఇది కూడా చూపిస్తాను నేను. ఇది పాతాళలింగేశ్వర స్వామి గుడి. లోపలికి వెళ్దాం. ఇక్కడ సాంప్రదాయ దుస్తులు ధరించే ఈ గుడికి రావాలని చెప్పేసి అని వీళ్ళందరూ పెట్టారు. చాలా సంతోషంగా ఉంది. ఇది స్వామివారి దర్శనానికి దారి. ఇది కూడా పాత గుడే. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః. ఇక్కడ పాత మూర్తులు ఇవి కూడా ఉన్నాయి. ఇది వెళ్ళడానికి లోపలికి వెళ్ళడానికి దారి. నందీశ్వరుడు, ఈ నందీశ్వరుడు ఈయన పాతాళలింగేశ్వరుడు అనగానే ఈయన ఏంటంటే కిందకి పాతాళంలో అంటే కిందకు ఉంటాడు, భూమికి మన రోడ్ లెవెల్ కన్నా కూడా అదనమాట స్వామివారు. ఈయన శ్రీకూర్మ క్షేత్ర పాలకుడు అంచేత ఈయనది ఒక సెపరేట్గా వచ్చేది. శివపార్వతుల ఉత్సవమూర్తులు. ఈవిడ బాల త్రిపుర సుందరి. ఒకసారి గుడి చుట్టూ అలా చూస్తే ఇలా ఉంది. ఇది పుష్కరిణిలోకి ఇటు నుంచి కూడా దిగడానికి ఒక తోవ ఉందన్నమాట. అలాగే స్వామివారికి ధ్వజస్తంభం. ఇది ఒరిజినల్గా సాల వృక్షంతో చేసినటువంటిది కనుక ఇలా చిన్నది వంకర వంకరగా ఉంటుంది. దీనిపైన తాపడం చేశారు. ఇది నవగ్రహ దేవాలయం సెపరేట్గా ఉంది. ఇది మొత్తం గుడి అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మర్చిపోకండి. అందరికీ నమస్కారం, స్వస్తి.
విష్ణుమూర్తి అది అదే కదా కూర్మావతారం ఇక్కడే ఉంటుంది
కూర్మావతారం రెండో అవతారం.
పదండి, నేను తీస్తున్నా.
రెండో అవతారం.
గుడి.
అంటే ఒకసారి అదేంటన్నా చూసి చెప్పండి.
ఆ
అది
మనకి ఎక్కడ ఉండవండి గుడి, కూర్మావతారం గుడి.
క్షీరసాగర మథనంలో కో శ్రీకూర్మం కూర్మ ఇది చేసుకొచ్చి ఇక్కడ మందర పర్వతాన్ని నిలబెడుతుంది.
ఇంకెక్కడ లేదు కదా?
అటు దేవతలు ఇటేమోను రాక్షసులు. పైన అందరం జరుగుతుండగా పైనుంచి ఆవిడ పూర్ణ అమృత కలశంతో మోహిని అవతారంలో విష్ణు దిగుతున్నాడు.